Hi friends, welcome to the my channel. ఆ ఆలయం ఎంతో ప్రత్యేకం. ఏ ఆలయంలోనైనా ఖచ్చితంగా గర్భగుడి అనేది ఉంటుంది. కానీ ఆ ఆలయంలో మాత్రం గర్భగుడి అనేదే ఉండదు. అందుకనే అది గర్భగుడి లేని ఆలయంగా కూడా పేరు తెచ్చుకుంది. ఆ ఆలయంలో దేవుడికి సమర్పించే నైవేద్యం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఇంకా ఆ ఆలయంలో దేవుడు కూడా చాలా ప్రత్యేకమే. ఇలాంటి వింత దేవాలయాన్ని మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. అసూయకు మారుపేరుగా చెప్పుకుంటారు ఆ ఆలయంలో ఉన్న దేవుడిని. ఒక దుష్టుడిగా, దుర్మార్గుడిగా పేరు పడినవాడు అక్కడ ఉన్నటువంటి దేవుడు. వింతగా ఉంది కదా, దుష్టుడిగా దుర్మార్గుడిగా పేరు పడినవాడు దేవుడు ఎలా అవుతాడు? కానీ అక్కడ మాత్రం దేవుడు అయ్యాడు. పూజలు, ఉత్సవాలు కూడా జరిపించుకుంటున్నాడు. ఇంతకీ ఆ వింత దేవుడు ఎవరు? ఆ ఆలయం ఎక్కడ ఉంది? ఈ విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రము ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాముడు, కృష్ణుడు అంటే అవతార పురుషులుగా చెప్తారు. అందుకే వారికి బోలెడన్ని గుళ్ళు, గోపురాలు కూడా ఉన్నాయి. ధర్మరాజు, భీముడు, అర్జునుడు మానవులే కానీ వీరంతా కూడా మనిషి వైపు ఉండడం వలన హీరోలు అయ్యారు. అయినా కూడా వీరికి ఎక్కడా కూడా ఆలయాలు ఉన్న దాఖలాలు కూడా లేవు. మరి దుర్యోధనుడు మానవ మాత్రుడు, పైగా విలను. ఈయనకు గుడులు కట్టి మరీ పూజిస్తూ ఉన్నారు. ఒకచోట కాదు, అటు ఉత్తర భారతంలోను అటు దక్షిణ భారతదేశంలోనూ దుర్యోధనుడిని పూజిస్తూ ఉన్నారు. కేరళ రాష్ట్రంలోని కొల్లం జిల్లాలో పోర్వలి అనే ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడి కొండపైనే దుర్యోధనుడికి ఒక ఆలయం కూడా ఉంది. ఆ కొండని malanada అని పిలుస్తారు. malanada అంటే ఆలయం ఉన్న కొండ అని అర్థము. ఈ ఆలయం వెనుక చాలా వింతైన చరిత్రనే వినబడుతూ ఉంటుంది. కౌరవులతో జరిగిన జూదంలో ఓడిపోయిన పాండవులు ఏడాది పాటు అజ్ఞాతవాసాన్ని అనుభవించేందుకు సిద్ధపడిన సంగతి తెలిసిందే. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవుల ఉనికిని కనుక్కోగలిగితే మళ్లీ వారు పన్నెండు ఏండ్ల పాటు అజ్ఞాతవాసం చేయవలసి ఉంటుంది. అందుకే అజ్ఞాతవాసంలో ఉన్న పాండవుల జాడను కనుక్కునేందుకు దుర్యోధనుడు కూడా బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ కేరళ రాష్ట్రంలోని ఈ మలనాడు ప్రదేశానికి చేరుకున్నాడట. ఇక్కడికి రాగానే దుర్యోధనుడికి విపరీతంగా దాహం వేసింది. దాంతో తన దాహాన్ని తీర్చుకోవడానికి ఎవరైనా కనబడతారేమో అని ఎదురు చూడసాగాడు. దుర్యోధనుడి బాధను గమనించిన ఒక వృద్ధురాలు తన దగ్గర ఉన్న కళ్ళుని ఆయనకు అందించి దాహాన్ని తీర్చింది. కళ్ళు రుచి చూసిన దుర్యోధనుడు మహా సంబుర పడిపోయాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆతిథ్యాన్ని, అక్కడ ప్రకృతి అందాలను చూసి ముగ్ధుడు అయిపోయాడు. వెంటనే ఆ కొండ మీద కూర్చొని ఆ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచమంటూ పరమేశ్వరుని ప్రార్థించాడు. ఇక అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఒక వంద ఎకరాల పొలాన్ని ఆ ప్రాంతవాసులకు దానం చేశాడు. ఇప్పటికీ కూడా ఆ ప్రదేశము ప్రభుత్వ రికార్డులలో దుర్యోధనుడి పేరు మీదగానే ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా జరిగిన ప్రదేశంలో దుర్యోధనుడికి ఒక ఆలయాన్ని నిర్మించారు ఆ ప్రాంత వాసులంతా కలిసి. కాకపోతే ఆ ఆలయంలో దుర్యోధనుడి విగ్రహం మాత్రం ఉండదు.
గుడిలో ఖాళీ ఒక ఎత్తైన వేదిక మాత్రమే దర్శనమిస్తుంది. గుడిలోనికి చేరుకునే భక్తులు తమ తమ మనసులోనే ఆ యొక్క మూర్తిని ఊహించుకుంటారు. ఈ ఆలయంలో కురువా అనే కులానికి చెందిన వారు మాత్రమే పూజారులుగా కొనసాగడము అనేది మరొక విచిత్రము. దుర్యోధనుడికి కళ్ళును అందించిన వృద్ధురాలు కురువ స్త్రీ కావడంతో ఈ ఆచారం అనేది మొదలై ఉంటుంది. మలనాడు ప్రాంతానికి ప్రతిరోజు కూడా భక్తులు వస్తూనే ఉంటారు. కానీ మార్చిలో జరిగే కెట్టుకా ఉత్సవానికి మాత్రము రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది జనాలు వస్తూ ఉంటారు. మన రాష్ట్రంలో బోనాల పండుగకు తొట్టెలతో బో ఎలా అయితే తయారు చేస్తామో అలాగే డెబ్బై ఎనభై అడుగుల ఎత్తున అలంకరణలు చేసి వాటిని భుజాన మోస్తూ ఉంటారు. ఉత్తర భారతదేశంలో కూడా అక్కడక్కడ దుర్యోధనుడిని ఆరాధించే ప్రజలు కూడా మనకు కనబడుతూనే ఉంటారు. కానీ దక్షిణ భారతదేశంలో మాత్రం బహుశా ఇదొక్క ఆలయమే ఉండవచ్చు. ఈ దేవాలయాన్ని సందర్శించుకుంటే సాధ్యమైనంత తొందరలో పెద్ద మొత్తంలోనే భూములు కొనుగోలు చేస్తారు అని స్థానికులు బలంగా నమ్ముతూ ఉంటారు. అందుకనే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు ఈ దేవాలయాన్ని తరచుగా సందర్శన చేస్తూ ఉంటారు. అయితే ఆ ఆలయంలో దుర్యోధనుడి విగ్రహం అయితే ఉండదు. గుడిలో ఒక ఎత్తైన గద్దె మాత్రమే ఉంటుంది. నల్లరాయితో చెక్కిన ఎత్తైన ఆ గద్దెకి పూలతో అందంగా అలంకారం చేస్తారు. అలంకరించిన గద్దెకే అన్ని పూజలు చేస్తారు. ఆ గద్దె మీద దుర్యోధనుడు కొలువు తీరి ఉన్నట్లుగా భావిస్తారు. అంతేకాకుండా ఇక్కడి స్థానికులు దుర్యోధనుడిని ఎంతో ప్రేమగా అప్పూపన్ అంటే తాత అని కూడా పిలుచుకుంటారు. ప్రతిరోజు కూడా ఈ ఆలయానికి పెద్ద సంఖ్యలోనే భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఉత్సవాలలో మాత్రం కేరళ రాష్ట్రంలోని నలుమూలల నుంచి భారీ ఎత్తున ప్రజలు వస్తూ ఉంటారు. సారాయి, కళ్ళు, బ్రాండీలను దుర్యోధనుడికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో వేలన్ వంశస్థుల ఆధ్వర్యంలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పన్నెండు రోజుల పాటు పాలీపంత్ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల వలనే పంటలకు, ప్రజలకు సోకినటువంటి నరదృష్టి, రాక్షస దృష్టి ఇలాంటి దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని అని స్థానికుల నమ్మకం. ప్రతి సంవత్సరము కూడా మే నెలలో జరిగే ఈ ఉత్సవాలు రెండు వేల పదకొండులో జరిగాయి. తిరిగి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా మలయాళ క్యాలెండరు పల్లవర్ష ప్రకారము మార్చి ఏప్రిల్ మాసం మధ్యకాలంలో రెండో శుక్రవారం నాడు జరిగే malanada మహోత్సవము కూడా అతిపెద్ద ఉత్సవంగా పరిగణిస్తారు. ఆవు, ఎద్దు, గుర్రం లాంటి రూపాలని కర్రలు, గడ్డితో చేసి వారికి రంగురంగుల వస్త్రాలు అలంకరించి ఊరంతా కూడా ఊరేగింపు చేస్తారు. అలా ఊరేగింపుగా వచ్చి ఇంటి పెద్దగానో తాతగానో భావించి అప్పూపన్ అని పిలుచుకునే దుర్యోధనుడికి కానుకలను సమర్పించుకుంటారు. ఆనాడు సాయంత్రము మలనాడు ప్రతిష్టకు ప్రతిరూపంగా చెప్పుకునే స్వర్ణకోడి అంటే బంగారు ధ్వజాన్ని ఏనుగు మీద ఊరేగిస్తారు. రాత్రంతా కూడా ఒక ప్రత్యేకమైన నాట్య విధానంలో మహాభారతాన్ని ప్రదర్శిస్తారు. ఈ ఉత్సవం జరిగిన ఎనిమిది రోజుల తర్వాత ఊలలి అంటే పూజారి ఆధ్వర్యంలో రారాజు అయిన దుర్యోధనుడికి ఆర్థికం చేస్తారు. ఇక ఆలయంలో భక్తులు సమర్పించుకునే నివేదనలు కూడా చాలా విచిత్రంగానే ఉంటాయి.
పొగాకు కాడలు, సారా, కొబ్బరి కళ్ళు, అనుకున్న కోరికలు నెరవేరితే కోడి పుంజులు, మేకలు, కళ్ళు, కూరగాయలు సమర్పించుకుంటారట. ఈ పదార్థాలతో తులాభారం కూడా ఇస్తూ ఉంటారు భక్తులు. ఇక విదేశాల్లో ఉండే కేరళ వాసులు స్వస్థలానికి వచ్చేటప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శించి తమ ఎంట తీసుకొని వచ్చిన విదేశీ మద్యాన్ని దుర్యోధనుడికి నివేదిస్తారు. గర్భగుడి లేని ఈ ఆలయము ఇరవై నాలుగు గంటల పాటు తెరిచే ఉంటుంది. ఇక అలాగే ఆలయ కమిటీలో అన్ని కులాల వారికి కూడా చోటును కల్పిస్తారట. మొత్తానికి చాలా వింతలు విశేషాలు ఉన్న ఆలయము మలనాడులోని ఉన్న ఈ దుర్యోధనుడి ఆలయము. కేరళ సంస్కృతి సాంప్రదాయాలు స్పష్టంగా కనబడేలాగా ఉంటుంది ఈ ఆలయము. ఈ ఆలయంలో దుర్యోధనుడితో పాటు అతడి భార్య భానుమతి, తల్లి గాంధారి, గురువు ద్రోణుడు, మిత్రుడు కర్ణుడికి కూడా ఇక్కడ పూజలు చేస్తారు. దక్షిణాదిలో ఉన్న దుర్యోధనుడికి ఉన్న ప్రసిద్ధమైన ఏకైక ఆలయము ఈ మలైనాడు ఆలయం మాత్రమే. అయితే ఉత్తరాదిలో మాత్రము దుర్యోధనుడికి చాలా ఆలయాలే ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఉత్తరాఖండ్ లోయలలో దుర్యోధనుడికి పదమూడు దేవాలయాలు కూడా ఉన్నాయట. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మోరీ గ్రామంలో ప్రజలు దుర్యోధనుడిని దేవుడిగా పూజిస్తారు. ఇక్కడ ప్రవహించే నది తామాస్ నది. ఈ తామాస్ నదికి దుర్యోధనుడికి సంబంధించి ఒక జానపద కథనం కూడా ప్రచారంలో ఉంది. మహాభారత యుద్ధంలో దుర్యోధనుడి మరణం తర్వాత కౌరవులు విపరీతంగా ఏడ్చారట. స్థానిక కథనం ప్రకారము వారి రోదనల వల్ల వచ్చిన కన్నీరు నదిలాగా ప్రవహించిందట. ఆ కన్నీరే తామాస్ నదిగా ఇప్పటికీ కూడా ప్రవహిస్తూ ఉంది అన్నది ఇక్కడి స్థానికుల నమ్మకము. అందుకే ఆ నది నీటిని ఆ ప్రాంత ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తమ ఇంటి అవసరాలకు అయితే వాడుకోరు. అయితే ఉత్తరాఖండ్ లోయలోని మందిరాలలో దుర్యోధనుడు లేదా సుయోధనుడు అన్న పేరు మాత్రము ఒకే ఒక్క చోట వినబడుతూ ఉంటుంది. మిగిలిన అన్ని చోట్ల కూడా కౌరవ చక్రవర్తి అయిన దుర్యోధనుడిని సుమేష్ లేదా సోమేష్గా పేర్లను పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. చరిత్రలో ఈర్ష్య అసూయలకు మారుపేర్లుగా నిలిచిన దుర్యోధనుని ఈ ప్రాంత ప్రజలు మాత్రం పేదలు, అణగారిన వర్గాల రక్షకుడిగా భావించి పూజించడము నిజంగా విచిత్రమే. ఇవి మన దేశంలో ఉన్న duryodhana ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ మీకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.